నమస్తే, నేను ప్రియా. Welcome to Ananthagiri News. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా ఘనంగా 1000 మందితో శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలమూరు సంఘటన మంత్రి నరేంద్ర పాల్గొని మాట్లాడుతూ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జూలై 9న 1949 ఆనాటి నుండి విద్యార్థులకు జాతీయ భావాలు నేర్పుతూ జాతీయ పునర్నిర్మాణం కోసం పరితపిస్తే ఏకైక సంఘం ABVP. National first, self next అనే స్లోగన్తో ముందుకు వెళ్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ విద్యార్థుల్లో నైపుణ్యం పెంచడానికి ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చిన ఏకైక సంస్థ విద్యార్థి పరిషత్. అదేవిధంగా 42 మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అమరులైనా కూడా క్షణక్షణం మా కణం కణం భారతమాతకే సమర్పణం అంటూ సాగేదే విధంగా కళాశాలల నుండి విశ్వవిద్యాలయంలో విద్యారంగ సమస్యను పరిష్కారంకై ముందుండి పోరాడే విద్యార్థి పరిషత్ అని ఏబీవీపీని చెప్పుకోవచ్చు. విద్యార్థి శక్తి జాతీయ శక్తి అనే నినాదంతో ముందుకు పోతున్న విద్యార్థి సంఘం ఏబీవీపీ భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలని కొనియాడారు. కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ హరీష్ రావు, నగర కార్యదర్శి మహేష్, టౌన్ జాయింట్ సెక్రటరీ ఆదికేశవ్, రాజేందర్, కార్తిక్, అనిల్, కార్తిక్, శ్రీధర్, సంజు, శ్రీశైలం, హర్షవర్ధన్, సంతోష్, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
General salute.
ఏబీవీపీ కన్వీనర్. అయితే ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే మనకు 1949 జూలై 9న ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం. అంటే ఏబీవీపీ అప్పటి నుంచి 48లో స్టార్ట్ అయింది. 49లో మనకు అఫీషియల్గా జూలై 9 నాడు మనకు ఏబీవీపీ స్టార్ట్ అయింది. అయితే దాదాపుగా మన భారతదేశం 1000 సంవత్సరాలు ఇతర దేశాల పాలనలో ఉంది. మనకు 1947లో స్వాతంత్రం వచ్చింది. దానికన్నా ముందు 1000 సంవత్సరాలు మన దేశం పరాయి వారి చేతిలో బానిసలుగా బతికింది. 1000 సంవత్సరాలు భారతదేశంలో ఉన్న యువత స్వాతంత్రం కోసం ఎంతో మంది విద్యార్థులు, మహావీరులు అందరూ చనిపోయారు. అయితే 1000 సంవత్సరాలు మన బానిసలుగా ఉన్న మన భారతదేశంలో విద్యార్థుల చదువు ఎక్కడికి వెళ్ళింది? ఆ రకంగా 1947 నుంచి 49 మన ఈ దేశంలో ఉన్న యువత మాదక ద్రవ్యాలకు, మందుకు బానిసై విద్యపై దృష్టి పెట్టలేకపోతుంది. అయితే విద్యార్థులకు ఏ విధంగా సేవ చేయాలనే భావంతో ఏబీవీపీ ఐదు మంది విద్యార్థులతోటి కలిసి 1949 జూలై 9న ఏబీవీపీ ఓంప్రకాష్ బెహల్ అనే అతను ఐదు మంది విద్యార్థులని స్థాపించాడు. ఐదు మంది విద్యార్థులతో ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్గనైజేషన్ ఏదంటే ఏబీవీపీ. మన ముందర పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వేరే విషయాలు గురించి, నేను ఒక్క విషయం చెప్తున్నా. 1200 మంది విద్యార్థులు చచ్చిపోతే తెలంగాణ వచ్చింది. 1200 మంది విద్యార్థులు, అలాంటి విద్యార్థులు మీలో ఉన్నారు. అంటే మనం దేశం కోసం మన ఏబీవీపీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యక్తి నిర్మాణం, జాతి పునర్నిర్మాణం. ఇన్ని రోజులు మన 1000 సంవత్సరాలు మనం ఏ విధంగా అయితే ఇతరులతో పాలించబడినామో, మన దేశంలో ఉన్న సంస్కృతి, సాంప్రదాయాలు వాటన్నిటిని మన దేశహితం కోసం ఏబీవీపీ ముందుంటుంది. ఓన్లీ విద్యార్థుల సమస్యలనే కాదు, దేశంలో ఏం సమస్య ఉన్నా ముందుగా స్పందించే సంస్థ ఏదైనా ఉందంటే అది ఏబీవీపీ మాత్రమే. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో మన ఏబీవీపీ పాత్ర ఏందని చాలా మంది అంటుంటారు. ఒకే రోజున కోటి మొక్కలు నాటిన మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఏబీవీపీ కార్యకర్తలు కోటి మొక్కలు ఒకే రోజున. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న కేరళలో, మన భారతదేశంలో ఉన్న కేరళలో ఇతరులు వచ్చి పెత్తనం చెలాయిస్తే చలో కేరళ అనే ఉద్యమంతో కేరళను మొత్తం కమ్యూనిజం లేకుండా చేసింది మన ఏబీవీపీ. అదేవిధంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎలాంటి సమస్య ఉన్న విద్యార్థికి ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాడే సంస్థ ఏబీవీపీ. మన ముందల మన పాలమూరు విభాగ సంఘటన మంత్రి నరేంద్ర అన్న గారు ఉన్నారు. మిగతా కాలేజీ మనం మాట్లాడదాం.
మీకు చిన్న విషయం చెప్తా. మనకు ఒక 200-300 డిస్టెన్స్లో తిప్పుకొడితే వరంగల్ యూనివర్సిటీ ఉంటుంది. వరంగల్లో కాకతీయ యూనివర్సిటీ ఉంటుంది. కాకతీయ యూనివర్సిటీ పేరు విన్నారా? కాకతీయ యూనివర్సిటీ పేరు విన్నారా ఎప్పుడైనా? కాకతీయ యూనివర్సిటీలో ఇప్పుడు అంటే మనం ఎక్కడ పడితే అక్కడ జెండాలు వేసుకుంటున్నాం, కానీ ఆ టైంలో నక్సలైట్లు పరిపాలన, నక్సలైట్లు కళాశాల క్యాంపస్లలో, యూనివర్సిటీ క్యాంపస్లలో వాళ్ళ యొక్క ఆగడాలు ఉండేవి. ఎవరైనా విద్యార్థులు వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడిన వాళ్ళని కొట్టేటోళ్ళు, ఎవరైనా నేషనల్ ఫ్లాగ్ ఎగరేసినా కానీ వాళ్ళని చితకబాదేటోళ్ళు. మీరు చూడండి, మన దేశంలో ఉంటూ మనం ఇది జాతీయ పతాకాన్ని ఎగరేస్తాం తప్పా? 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 ఇక్కడ జాతీయ పతాకాన్ని ఎగరేస్తా అంటే దాన్ని కిందికి దింపి నల్ల జెండాని ఎగరేస్తానంటే మనం చూసుకుంటామా? ఉండం కదా. సో మన స్వతంత్రం వచ్చిన తర్వాత కాకతీయ యూనివర్సిటీలో అట్లాంటి చర్య జరుగుతూ ఉన్నది. కాకతీయ యూనివర్సిటీలో వీసీ, వైస్ ఛాన్సలర్ ఇట్లనే జనవరి 26వ తారీఖు రోజు జాతీయ పతాకాన్ని ఎగరేస్తా ఉంటే కమ్యూనిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ వీసీ దగ్గర పోయి వీసీని బెదిరించి మన నేషనల్ ఫ్లాగ్ ని కింది దింపి నల్ల ఫ్లాగ్ ఎగరేసే విధంగా చేస్తా ఉన్నారు. దాన్ని మనమైతే చూసుకుంటూ ఉండలేం కదా, మనం చూసుకుంటున్నావా? వినిపించట్లేదా? అంటే అంబేద్కర్ చౌరస్తా.